అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ నాగుల చవితి శుభాకాంక్షలండోయ్. ఈరోజు ఆ నాగదేవతను పూజించడం వలన మనకున్నటువంటి కుజదోషం, కాలసర్పదోషం, కలత్రదోషం వంటివి తొలగిపోతాయండోయ్. సంతానం లేనివారు, పెళ్లి కాని వారు పూజించడం వలన సంతానం మంచి సంతానం కలుగుతుందండోయ్. పెళ్లి కాని వారికి త్వరగా పెళ్ళవ్వి ఆ నాగదేవత అనుగ్రహం వలన తగిన జీవిత భాగస్వామి లభిస్తాడండోయ్. ఆ నాగదేవతకు ప్రదక్షిణలు చేసి పాలు, గుడ్లు, చిమ్లి, చలిమిడి, తేగ వంటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించి పుట్టమట్టిని నుదుటను ధరించాలండోయ్. అలా చేయటం వల్ల ఆ నాగదేవత అనుగ్రహత వల్ల మనకి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందండోయ్. చిన్నపిల్లలకు ఏ కారణం చేతనైనా చెవి నొప్పి రాకుండా ఉండడానికి నాగుల చవితి రోజున పుట్టమన్నును చెవులకు పెట్టుకుంటారండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.